సో హాయ్ గైస్. అబ్బా
The next day.
ఇప్పుడు రా చూసుకుందాం.
Meanwhile.
Guys, మీరు కూడా నాలాగా దోమలతో విసిగిపోయారా? అయితే ఈ ప్రోడక్ట్ మీకోసమే గైస్. సో ఏంటి ఇది చూడడానికి బెడ్ ల్యాంప్ లాగా ఉంది, ఇది దోమల్ని ఎలా చంపుతుంది అని డౌట్ ఎక్కర్లేదు గైస్. ఎందుకంటే ఈ ప్రోడక్ట్ నేను గత త్రీ మంత్స్గా వాడుతున్నాను. నాకైతే ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది. దోమలు కూడా చాలా ఈజీగా చనిపోతున్నాయి. అండ్ నేను దీన్ని ప్రాపర్గా వర్క్ అవ్వడానికి నేను వాడిన టిప్స్ ఏంటి అండ్ అదేవిధంగా దీన్ని ఎలా వాడితే మనకు బెస్ట్ రిజల్ట్ వస్తుంది అనేది మీకు లైవ్ డెమో మరి ఇచ్చి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో కాబట్టి వీడియోని పూర్తిగా చూసే ప్రయత్నం అయితే చేయండి. అండ్ ముఖ్యంగా ఈ ప్రోడక్ట్ నేమ్ వచ్చేసి mosquito killer lamp. So ఈ ప్రోడక్ట్ నేను అమెజాన్ నుంచి అయితే తెప్పించాను గైస్. సో ఇది మనకు ఫ్లిప్కార్ట్లో ఉంది అండ్ అమెజాన్లో కూడా ఉంది. అండ్ ఇక దీని ప్రైస్ ఎంత అనేసి చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ మనకు వన్ ఎయిటీ రూపీస్లోనే మనకు ఫ్లిప్కార్ట్లో అవైలబుల్గా అయితే ఉంది. సో దానికన్నా తక్కువనే ఉంది గైస్ రేట్ అయితే. ఇక ఈ ప్రోడక్ట్తో పాటు మనకు బాక్స్లో ఏమేమి కంటెంట్ వస్తాయనేది ఒకసారి చూడండి. సో ముందుగా మనకు ఈ ల్యాంప్ అయితే వస్తుంది అండ్ దీంతో పాటు మనకు ఒక బ్రష్ అయితే వస్తుంది గైస్. సో బ్రష్ ఎందుకంటే ఇక్కడ మనకు mosquitos అనేసి ఇందులో చనిపోతాయి కదా, సో ఈ చనిపోయిన mosquitos మనం దీంతో క్లీన్ చేయాలి గైస్. ఇలా క్లీన్ చేస్తేనే మనకు ఇది ప్రోడక్ట్ అనేది మనకు ప్రాపర్గా వర్క్ అవుతుంది. అండ్ ఇక బ్రష్తో పాటు మనకు కనెక్టర్ కూడా ప్రొవైడ్ చేశారు. సో ఈ కనెక్టర్ వచ్చేసి మనకు జస్ట్ హాఫ్ మీటర్ మాత్రమే లెంత్ అయితే ఉంది గైస్. అండ్ ఇక దీన్ని ఎలా వాడాలి అంటే సింపుల్ ఇక్కడ చూసినట్టయితే వన్ సైడ్ ఏమో మనకు యూఎస్బి టైప్ అండ్ అదేవిధంగా ఇంకో సైడ్ ఏమో మనకు మేల్ ఇన్పుట్ జాక్ అయితే ఇచ్చారు గైస్. సో దీన్ని మనం ఇక్కడ ల్యాంప్ అయితే ఇన్సెట్ అయితే చేయాలి. ఈ విధంగా ఇన్సెట్ చేసిన తర్వాత అదర్ సైడ్ ఉంటుంది కదా, దీన్ని మనం మొబైల్ ఛార్జర్కి కానీ లేదా పవర్ బ్యాంక్ కానీ మనం ఇన్సెట్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇలా చేస్తే మనం కనెక్షన్ అయితే కంప్లీట్ అయితే అయిపోతుంది. సింపుల్గా మనం కనెక్ట్ అయితే చేయొచ్చు. అండ్ ఇక ముఖ్యంగా దీన్ని పవర్ బ్యాంక్ మీద కూడా రన్ చేస్తున్నారు కొందరు. అలా రన్ చేయడం వల్ల మనం దీన్ని ఓవర్ నైట్ రన్ చేయాలి కాబట్టి బ్యాటరీ అనేది తొందరగా డ్రైన్ అవుతుంది. సో కాబట్టి నేను రికమెండ్ చేసేది ఏంటి అంటే మొబైల్ ఛార్జర్ని మాత్రమే వాడండి. సో అలా వాడితేనే మనకు బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుంది. ఇక ఈ ప్రోడక్ట్ సంబంధించి ఇప్పుడు లైవ్ డెమో అయితే చూడండి. గైస్, ప్లగ్ఇన్ అయితే చేశాను అండ్ అదేవిధంగా ల్యాంప్ని అయితే పర్ఫెక్ట్ ప్లేస్లో హ్యాంగ్ చేశాను. సో ఇప్పుడైతే మనం స్విచ్ ఆన్ అయితే చేద్దాం. సో స్విచ్ ఆన్ చేయగానే మనకు లైట్ బ్లో అవుతుంది, కానీ మన రూమ్లో ఫుల్ లైటింగ్ ఉంది కాబట్టి ఆ లైట్స్ అన్ని ఆఫ్ చేస్తాను. సో ఆఫ్ చేసి ఫుల్ డార్క్గా ఉంచాలి. ఏ లైట్ని కూడా ఆన్లో ఉంచకూడదు, ఎక్సెప్ట్ మస్కిటో ల్యాంప్ మినహా ఏ లైట్ కూడా మనకు ఆన్లో ఉండకూడదు. అప్పుడే ఈ లైట్ అనేది మనకు ప్రాపర్గా వర్క్ అయ్యి mosquitos అనేవి చనిపోతాయి గైస్.
The next day.
Guys ఇక్కడ చూడండి, నైట్ మొత్తం ల్యాంప్ అయితే ఆన్లో ఉంది. సో చాలా వరకు mosquitos అయితే చనిపోయాయి. మీకు ఇక్కడ కనిపిస్తుందో లేదో క్లియర్గా అబ్జర్వ్ చేయండి. సో ఇక ఈ బ్రష్తో మనం వాటన్నిటిని కూడా క్లీన్ చేయాలి. అప్పుడే మనకు నెక్స్ట్ డే ఇది ప్రాపర్గా వర్క్ అవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది.
అండ్ ఇక్కడ క్లీన్ చేశాక చూడొచ్చు గైస్, ఒకే ఒక్క రోజే ఎన్ని mosquitos చనిపోయాయో మీకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. చూసారు కదా, ప్రోడక్ట్ చిన్నగా బెడ్ ల్యాంప్ లాగా ఉన్నా కానీ దోమల్ని చంపడంలో మాత్రం కింగ్ లాగా వర్క్ అవుతుంది. నాకైతే ఇది వన్ ఎయిటీ రూపీస్కి వర్త్ అనిపించింది గైస్. సో మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ చేయండి, ఎందుకంటే మీరు లైవ్లో కూడా చూసారు ఎన్ని దోమలు చనిపోయాయో. అండ్ ఇక ఈ ప్రోడక్ట్ అనేది మనకు ప్రాపర్గా వర్క్ అవ్వాలి అంటే నేను పాటించిన కొన్ని టిప్స్ అయితే చెప్తాను. సో ఎందుకంటే నేను చాలా రోజుల నుంచి వాడుతున్నాను. మనకు నేను స్టార్టింగ్లో వాడినప్పుడు ఇది ప్రోడక్ట్ అనేది అంత ప్రాపర్గా వర్క్ అయినట్టు కూడా అనిపించలేదు. తర్వాత నేను కొన్ని డెమోస్ అనేవి చూసిన తర్వాత దీన్ని ఎలా వాడాలో అర్థమైంది. సో ముఖ్యంగా దీన్ని ఎలా వాడాలి అంటే మీరు వాడుతున్న రూమ్లో ఈ ల్యాంప్ అనేది మీరు ఆన్ చేసినప్పుడు వేరే లైట్ అనేది ఆన్లో ఉండకూడదు గైస్. కంప్లీట్ డార్క్గా ఉండాలి. ఆ డార్క్గా ఉన్న ప్లేస్లోనే దీన్ని ఆన్ చేయాలి గైస్. సో అలాంటప్పుడే ఈ లైట్కి దోమలు అనేది అట్రాక్ట్ అవుతాయి. ఒకవేళ వేరే లైట్ అనేది ఆన్లో ఉంటే ఈ లైట్ అంత బ్రైట్గా రాదు కాబట్టి దోమల్ని అట్రాక్ట్ చేయడంలో ఈ ప్రోడక్ట్ అనేది ఫెయిల్ అవుతుంది. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ లైట్ని మీరు ఆన్ చేసినప్పుడు జస్ట్ మనకు త్రీ ఫీట్ ఎబో మాత్రమే పెట్టాలి గైస్. అంతకన్నా ఎక్కువ హైట్లో ఈ ల్యాంప్ని పెడితే దోమలు దీనికి అట్రాక్ట్ అయితే కావు. ఎందుకంటే దోమలు మినిమం త్రీ ఫీట్ నుంచి ఫోర్ ఫీట్ హైట్ మాత్రమే ఎగురుతాయి కాబట్టి సో అంతకన్నా ఎక్కువ హైట్లో మ్యాక్సిమం మనకంటే ఎక్కువ దోమలు చనిపోవాలి అంటే మాత్రం త్రీ ఫీట్ హైట్లో మాత్రమే ఈ ప్రోడక్ట్ని పెట్టండి. అండ్ అందులో ఫ్యాన్ కానీ ఇలాంటి గాలి వచ్చే వస్తువుల దగ్గర దీన్ని ఆన్ చేయకండి. ఈ మూడు టిప్స్ని ఫాలో అవ్వండి, mosquitosని కిల్ చేయండి గైస్, ప్రాపర్గా వర్క్ అవుతుంది అప్పుడు. సో ఇంతే గైస్ ఈ ల్యాంప్ గురించి అయితే. మరొక మంచి వీడియోతో మరొక మంచి ప్రోడక్ట్తో మీ ముందుకైతే వస్తాను. Thank you guys, thanks for watching this video.